హాయ్, నమస్తే, welcome to YRTV. Telangana రాష్ట్రంలో రైతులు అకాల వర్షంతో ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళు పూర్తిగా పంట నష్టపోయాం, మా బతుకులంతా కూడా నాశనం అయిపోయాయని ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. మరోపక్క గ్రూప్ 1 సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో పూర్తి మొత్తంలో అవకతవకలు జరిగినాయని కూడా వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కి నిరసన తెలుపుతున్నారు. మరోపక్క ఉద్యోగులు మాకు ఇచ్చేటువంటి బకాయిలు రావట్లేదని కూడా ఇబ్బందులు గురవుతున్నారు. మరోపక్క విద్యార్థులు మాకు ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు, కొన్ని చోట్లనైతే టీచర్లు మమ్మల్ని ఏదైతే ఫుడ్ పెట్టకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారని కూడా విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చి చెప్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని ఛానళ్ళు, అంటే కొన్ని ఛానళ్ళు మాత్రమే చెప్తున్నాం మేము, ఆ ఛానళ్ళకు సంబంధించి మరి ఇవన్నీ కూడా ప్రజల సమస్యలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా కేవలం అఘోరి గురించి కొన్ని రోజులు టాపిక్, లేకపోతే కొన్ని రోజులు ఏదైతే పచ్చళ్ళ వ్యాపారంలో గురించి కొన్ని రోజులు టాపిక్, మరో పక్క చూసుకుంటే అనవసరం అంటే ఏదైతే ప్రజలకు అవసరం లేనటువంటి వాటికి ఎక్కువ సమయం వెచ్చిస్తూ ఏదైతే ప్రజల సమస్యల గురించి కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. అంటే మీడియా సంబంధించి జర్నలిజం చేసే వాళ్ళు మరి ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు? మరి ఏదైతే మీడియాకు సంబంధించి యాజమాన్యం వీళ్ళను పూర్తి మొత్తంలో కొద్ది వరకైతే మరి వాళ్ళని ప్రెజర్ చేస్తున్నట్టు కూడా అర్థమవుతుంది. చాలా వరకు వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను డైవర్షన్ చేయడానికే ఇలాంటి వార్తలు కూడా ప్రచురితం చేస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. మొత్తానికి చూడొచ్చు, కొన్ని రోజులు అఘోరి టాపిక్ తీసుకున్నారు, ఆ అనంతరం కూడా ఇంకా వేరే వేరే కొన్ని ఇష్యూస్ తీసుకున్నారు. ఆ తర్వాత కూడా పూర్తి మొత్తంలో ఏదైతే పచ్చళ్ళ వ్యాపారం చేస్తున్నటువంటి ఒక స్త్రీని మొత్తం కూడా పూర్తి మొత్తంలో వివాదాస్పదంగా చేసి ఆమెను కూడా పూర్తి మొత్తంలో హాస్పిటల్కి అంకితమయ్యేటట్టయితే ప్రవర్తించారు. ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఎవరికి సంబంధం లేనటువంటి ఎవరైతే అదైతే అఘోరికి సంబంధించి వేరే అమ్మాయితో పెళ్ళి అవన్నీ కూడా భూతద్దం పెట్టి మొత్తం దాన్ని ఇక వేరే వార్తలు లేవు, వేరే ఇష్యూస్ లేవు, రాష్ట్రంలో అసలు ఎలాంటి ఇబ్బందులు గురవుతలేరు, ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు, ఇది ఒక్కటే వార్త, దీనివల్లనే రాష్ట్రం మొత్తం చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా మరి వీళ్ళైతే ఫోకస్ పెట్టి వాళ్ళని లైవ్లో తీసుకొని 24 గంటలు అదే స్టోరీ నడిపిస్తున్నారు. మరి ప్రజలను ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి ఇలాంటి ఛానల్ ఉండేందుకు లేకెందుకు అర్థం కాని పరిస్థితి. మొత్తానికైతే హైదరాబాద్లో మొన్న చూసినాం మనం, ఏదైతే అక్కడ హైటెక్ సిటీలో ఉన్నటువంటి కొంతమంది రోడ్ సైడ్ ఉన్నటువంటి ఇండ్లను కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చింది హైడ్రా. మరి అవన్నీ కూడా కూలగొడతామని చెప్తున్నది, వెంటనే ఖాళీ చేయాలని చెప్తున్నది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనన్య రోదన అనుభవిస్తున్నారు, వాళ్ళ బతుకులు కూడా పూర్తి మొత్తంలో రోడ్లు పడ్డాయి, వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు కూడా మరి ఇప్పుడు వస్తున్నటువంటి సోకాల్డ్ మీడియా ఏదైతుందో దానిలో ప్రచురితం చేసినట్టయితే ఇక్కడ కూడా మనం చూడలేదు. ఇదే విషయం మీద ఏదైతే అఘోరి విషయం కావచ్చు, పచ్చళ్ళ విషయం కావచ్చు, మరి మొత్తం కూడా ఫోకస్ చేసి జూమ్ చేసి జూమ్ అవుట్ చేసి మొత్తానికైతే చాలా పెద్ద ఎత్తున అయితే దాన్ని మరి 24 అవర్స్ ఒక రిపోర్టర్ని అక్కడ పెట్టి మరి కూడా ఆ వార్తను చూపెడుతున్నారు. అంటే దీనివల్ల ఎవరికి అవసరం ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళ వ్యక్తిగత జీవితం అది చెడు కావచ్చు, ఒక కొద్దిసేపు చూపెట్టాలి ఇడిచిపెట్టాలి, కానీ దాన్నే ఏ వార్త లేనట్టు అదే వార్త ఉన్నట్టు చూపెట్టడం కూడా ఇక ఒకసారి వాళ్ళు అర్థం చేసుకోవాలి. మరి జర్నలిజానికి వాళ్ళు చెప్తున్నటువంటి అర్థమేందో అర్థం కాని పరిస్థితి. ఇక రాష్ట్రంలో చూసుకుంటే మరి రైతులు అకాల వర్షం మొన్నటిదాకా కూడా పూర్తి మొత్తంలో పంటలు సాగునీరు అందక పంటలు ఎండిపోయి బోర్లు ఎండిపోయి పూర్తి మొత్తంలో పంటలు కూడా ఎక్కడికక్కడ కూడా ఎండిపోయిన పరిస్థితులు చూసినాం. వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే పశుగ్రాసం అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే పైరు ఉంటుందో అంతా కూడా పశుగ్రాసంగా వాళ్ళు మేతేసిన సందర్భాలు కూడా చూసినాం. ఇప్పుడు నిన్న వచ్చినటువంటి అకాల వర్షాల వల్ల ప్రభుత్వం ఏమాత్రం కూడా వ్యవసాయ శాఖ కావచ్చు, పర్యావరణ శాఖ కావచ్చు, రైతులను ముందస్తు అలర్ట్ చేయకపోవడం వల్ల రైతులు పూర్తి మొత్తంలో దెబ్బతిన్నట్టు కూడా మనం చూడొచ్చు. ఇక తడిసిన ధాన్యం రైతన్న దైన్యం. కొనుగోలు కేంద్రంలో వడ్లు రాసి పోసుకొని ఎదురు చూస్తున్న రైతు దంపతులకు అకాల వర్షం కన్నీటి వెదను మిగిల్చింది. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజారాకు చెందిన బొల్లారం రామయ్య చంద్రకళ ఆవేదన ఇంత అంత కాదు. కొనుగోలు కేంద్రానికి తెచ్చి 10 రోజులైనా ప్రభుత్వం వడ్లు కొనలేదని, తీరా వర్షానికి ధాన్యం తడిసిందని వారు కన్నీటి పర్యతమయ్యారు. చూడొచ్చు, ఇక్కడ మనం చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రభుత్వం వెను వెంటనే మేము వడ్లను కొంటాం, వెను వెంటనే అంటే రైతులకు అందరు కూడా న్యాయం చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో వడ్లు కొంటామని చెప్పింది. ఇక్కడ మనం చూడొచ్చు పూర్తి మొత్తంలో సుమారు 10 రోజులు కూడా అక్కడ నిలువ ఉంచితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే వడ్లు కొనే వాళ్ళు ఉంటారో వడ్లు కొనకపోవడం వల్ల పూర్తి మొత్తంలో వర్షంకి తడిచి ముద్దైన పరిస్థితులు. మరి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ మనం చూడొచ్చు రైతులు దీనంగా ఏడుస్తూ మరి వాళ్ళు ఏ విధంగా కూర్చున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఎవరికన్నా మరి నిజంగానే ఇదంతా కూడా అబద్ధమా, లేకపోతే మేమన్నా కల్పించి చెప్తున్నామా, లేకపోతే ఏ సృష్టీకరణ అంటే మరి ఈ రైతుల దగ్గరికి, ఈ బొల్లం రామయ్య చంద్రకళ అనే రైతుల దగ్గరికి వెళ్ళి మీరు అడగచ్చు, మరి మీరు నష్టపోయారా, మీ వడ్లు తడిసినా తడవలేదా అనేది మీరు డైరెక్ట్ కూడా వెళ్తే వాళ్ళు కూడా చెప్తారు. లేకపోతే ఫోన్లు ఇవ్వాలి, రేపు అందరికి వీడియో కాల్స్ ఉన్నాయి, వాట్సాప్లు ఉన్నాయి, మీరు మాట్లాడాలనుకుంటే జూమ్ కాల్స్ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి మీ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకునితోటి వాళ్ళతో మాట్లాడిపించే ప్రయత్నం చేయండి. నిజంగా మరి వడ్లన్నీ కూడా అక్కడ ప్రభుత్వం కొనకపోవడం వల్లనే మరి తడిచిపోయినాయా, లేకపోతే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల తడిచినాయా అనేది ఒకసారి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఊకే ప్రశ్నించేటోళ్ళ మీద కావచ్చు, లేకపోతే ప్రతిపక్షాల మీద కావచ్చు, వాళ్ళ మీద ఇట్లాంటి దుండుడుగా వ్యవహరించే బదులు కొద్దిగా ప్రజలకు న్యాయం చేద్దామనే అంశాల మీద ఆలోచిస్తే ఈరోజు చంద్రకళ కావచ్చు, రామయ్య పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు. వడ్లు ఎప్పటికప్పుడు కొనట్లేదు, మిల్లర్లు నిరాకరిస్తున్నారని కూడా మేము చాలా సందర్భాలు చేసాం. ప్రభుత్వం కూడా ఇప్పటికి కూడా పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నది రైతుల పట్ల. ఇక కరెంటు సప్లై లేక పంటలు ఎండిపోయినాయి, మోటార్లు మొత్తం కాలిపోయినాయి. అదేవిధంగా చూసుకుంటే ఎండాకాలం సాగునీరు అందలేదు, మరో పక్క చూసుకుంటే ఎరువులు సమయానికి అందలేదు. ఏ రకంగా చూసుకున్నా కూడా రైతులు ఇబ్బందులు పడ్డారు. చివరికి ఇక ఎంతో కొంత మాకు ఎంతో కొంత వడ్లు వచ్చినాయి, ఆదాన్ని తీసుకుపోయి అమ్ముదాం గవర్నమెంట్కి ఐకేపీ కేంద్రాలలో అనుకుంటే అది తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఆ రోజులకు తరబడి కొనకపోవడంతో ఇక నిన్న కురిసినటువంటి అకాల వర్షంతో, అంటే ఇక కూడా వర్షాలు ఉన్నాయి, మరి ప్రభుత్వం అయినా ఇప్పటికైనా మొద్దు నిద్ర లేచి ఏదైతే రైతులకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు ఉన్నటువంటి వడ్లను కొని వాళ్ళకి న్యాయం చేయాలి. ఇప్పుడు తడిసినటువంటి వడ్లను కూడా కొనాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీదనే ఉన్నది. గతంలో కూడా మీరు కూడా ప్రకటించారు, ఖచ్చితంగా తడిసిన వడ్లను కూడా మేము కొనే ప్రయత్నం చేస్తామని చెప్పారు. మరి మీరు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. ఇక అది అట్లుంటే ఇక రైతులకు సంబంధించి ఆత్మహత్యలు అయితే ఎప్పటికప్పుడు పునరావృతం అవుతున్నాయి. వీటినైతే ఈ ప్రభుత్వం అరికట్టలేకపోతుంది. ఏదైతే కొంతమంది పంటలు ఎండిపోయి చనిపోతున్నారు, అప్పుల పాలై కొంతమంది చనిపోతున్నారు, రుణం కట్టలేక బ్యాంక్ అధికారులు తాకిడి వేదనలు తట్టుకోలేక కొంతమంది రైతులు చనిపోతున్నారు. ప్రభుత్వం కూడా ఏమాత్రం కూడా మరి వీళ్ళ పట్ల ఏమాత్రం కూడా సానుభూతి చూడకపోవడం, లేకపోతే వాళ్ళ పట్ల ఏమాత్రం కూడా కనికరం లేకపోవడం వల్లనే రైతులు మరి సంఖ్య ఈ రోజుకు ఈ 15 నెలల కాలంలో 475 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దీనికి పూర్తి కారణం ప్రభుత్వమే. ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్లనే 475 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఖచ్చితంగా 475 మంది రైతులు ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ప్రతి ఒక్క కుటుంబానికి ఖచ్చితంగా మీరు సుమారు ఒక 50 లక్షలో లేకపోతే కోటి రూపాయలు వాళ్ళకు నష్టపరిహారంగా అందియాలి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఖచ్చితంగా అవన్నీ కూడా అందియాలి. వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉంటే వాళ్ళ చదువు భారాన్ని కూడా ప్రభుత్వమే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలు చాలా గొప్పగా ఉండే ఆ రోజు రైతులు కూడా మీ అందరిని కూడా నమ్మిరు, ఓట్లేసిరు. మరి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మరి ఇంకా పెద్దగా చేస్తామంటుంది. ఈ ప్రభుత్వం మరి ఇంకెంత గొప్ప చేస్తుందో, రైతులను మరి ఇంకే విధంగా తీర్చిదిద్దుతుందో అనే ఉద్దేశంతో మీకు ఓట్లేసిరు, మిమ్మల్ని గెలిపించిరు. మరి ఈరోజు ఆ రైతులు పిట్టల్లా రాలిపోతున్నారు. 475 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. గత ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎట్లనైతే రైతులు ఏదైతే ఉరికొయ్యలే వాళ్ళకు అంటే ఉరికొయ్యలే దిక్కు అన్నట్టు ఎట్లా వివరించారో ఈరోజు కూడా పరిస్థితులు ఆ విధంగా కనబడుతున్నాయి. ఖచ్చితంగా రైతులు ఏమాత్రం కూడా అధైర్యపడద్దు. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దిగిపోయే రోజులు దగ్గరలో ఉన్నట్టు కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. సో మీరు అధైర్యపడకండి, ప్రభుత్వం కూడా ప్రశ్నిద్దాం, వాళ్ళ మీద పోరాటం చేద్దాం. ఖచ్చితంగా ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఎలాంటి దిగులు చెందకుండా ఖచ్చితంగా ధైర్యంతో ఉండి ప్రభుత్వాన్ని అయితే ఎప్పటికప్పుడు ఎండగట్టే ప్రయత్నం చేయండి. కానీ ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, ఆత్మహత్యలు కూడా ఎవరు చేసుకోవద్దు. అప్పులు రేపైనా తీర్చచ్చు, కానీ మనం లేని లోటు అయితే ఖచ్చితంగా మన ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి, రైతులు ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఈ 475 వరకు ఆగిపోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే తనువైతే ప్రతి ఒక్కరు చాలిస్తుంది. ఎందుకంటే ఈరోజు 4 బుక్కలు మనం తింటున్నాం అంటే రైతులు ఏ విధంగా కష్టపడుతుంది, ఎండనక వాననక పొలంలో దిగి బురదలో పొలంలో దిగి మరి పండిస్తారు. అలాంటి రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటే వాస్తవంగా ఏదైతే దుఃఖం అనిపిస్తుంది అందరికీ. ఎందుకంటే ఆలోచించాలి, రైతులు కూడా ఆలోచించి ఒకసారి వెనకడుగేసి మరి ఎట్లుంటే బాగుంటుంది. అప్పులు అనేది ఎప్పటికి ఉండేటి రైతులకు. కాకపోతే ఇంకా ప్రభుత్వం మరి గట్టిగా ప్రశ్నిస్తే వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏవి మాత్రం కూడా అధైర్యపడకుండా మీరు స్ట్రాంగ్ ఉండండి. మీరు కూడా ఎట్లాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ కావచ్చు, ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చే ప్రయత్నం చేద్దాం, కానీ దిగులు చెందొద్దని అయితే చెప్తున్నాం. ఇక ఇది ఇట్లుంటే నీటి కోసం రైతు రణం. కండ్ల ముందు ఎండుతున్న పంటలను కాపాడుకునేందుకు నిత్యం రైతులు రోడ్డెక్కుతూనే ఉన్నారు. మంగళవారం జూరాల ప్రాజెక్ట్ ఆయకట్టు రైతులు పోరుబాట పట్టారు. 200 మంది రైతులు డ్యాం వద్దకు చేరుకొని ప్రధాన రహదారిపై ముళ్ళకంచెలు వేసి గంటసేపు బైఠాయించారు. 24 గంటల్లో పంటలకు సాగునీరు ఇవ్వాలని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. ఇక సుమారు 200 మంది రైతులు మా పంటలు ఎండిపోతున్నాయి, ఖచ్చితంగా 24 గంటల్లో మీరు ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలనే రైతులైతే ఇగో మరి ఇక్కడ రోడ్డుకు అడ్డంగా గంట సేపు బైఠాయించారు. వాస్తవంగా మరి ఇలాంటి పరిస్థితులు ఉంటే ఎక్కడికక్కడ అలాంటి పరిస్థితులు ఉంటే ప్రభుత్వం కూడా దిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం నుంచి కూడా మనం అన్నీ కూడా పోరాడాలి, కానీ వెనుకపోయి ఆత్మహత్యలే శరణ్యం అన్నట్టుగా వ్యవహరించారు. రైతులు కూడా కొద్దిగా ఆలోచించండి, కొద్దిగా మీ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించండి. ప్రభుత్వం రేపు ఇది ఉంటుంది, రేపు పోతుంది. ఇక ప్రభుత్వాలు కొత్త కొత్త వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే రైతులకు సంబంధించి కావచ్చు, న్యాయం గురించి పోరాటం చేయడమే ఇక మనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రైతులు అధైర్యపడకుండా మరి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఈ విధంగా నిలదీయండి, తప్పే ఉన్నది. మీ ఎమ్మెల్యే ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ పార్టీ అని కాదు, ఎమ్మెల్యే మరి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మీరు మాకు ఏం న్యాయం చేస్తున్నారని మీరు ఖచ్చితంగా వాళ్ళను నిలదీస్తేనే అక్కడ అసెంబ్లీలో కావచ్చు, లేకపోతే వివిధ ఏదైతే గవర్నమెంట్ సంబంధించిన వేదికలు ఉంటే అక్కడ కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఎమ్మెల్యేలు కూడా మమ్మల్ని నమ్ముకొని మరి నన్ను నమ్ముకొని వాళ్ళు గెలిపించారు, ఖచ్చితంగా మరి మేము ఏం న్యాయం చేస్తున్నామని ఆలోచించి వాళ్ళు కూడా కొద్ది వరకు అయితే మన పట్ల సానుకూలంగా ఉంటారు. రైతులు మాత్రం ఏమాత్రం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రోజులు మంచి రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక సిఎల్పికి ముగ్గురు డుమ్మా, రాజగోపాల్, ప్రేమ్ సాగర్, వివేక్ గైహాజర్. ముఖ్యమంత్రి వద్దన్నారా, వారే రాలేదా సమావేశంలో? ఇదే హాట్ టాపిక్. మీరు మాట్లాడేదంతా రికార్డ్ అవుతుంది. ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. మరి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరంటే ఒకసారి చూద్దాం. మరి ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరెవరు ఉంటారంటే ఒకటి వివేక్, మరి ఇంకొకటి ప్రేమ్ సాగర్ రెడ్డి, ఇంకొకటి రాజగోపాల్ రెడ్డి. ఈ ముగ్గురు కూడా మంత్రివర్గంలో ఖచ్చితంగా మాకు చోటు రావాలని కూడా ప్రభుత్వాన్ని ఏదైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు అని కూడా చూద్దాం. ఇక మనం రాజగోపాల్ రెడ్డి సంబంధించి కూడా ఫస్ట్ ఏమన్నాడంటే ఈయనే, నాకు ఈ రాజగోపాల్ రెడ్డి మరి ఎక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడంటే మునుగోడు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈయన సోదరుడు ఎవరైతే సోదరుడు వెంకటరెడ్డి కూడా ప్రస్తుతానికైతే మంత్రి ఉన్నాడు, ఆయన మంత్రిగా కొనసాగుతున్నాడు వెంకటరెడ్డి. సో ఈ నేపథ్యంలో ఒకే ఇంట్లో ఇద్దరికి ఇస్తే మరి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అదే కాంగ్రెస్ పార్టీ పెద్దలు అనుకుంటున్నారు. మరి ఈయనేమంటున్నాడంటే గతంలో ఖచ్చితంగా నాకు చాలా వరకు అవగాహన ఉన్నది, నాకు మంత్రి కావడానికి అన్ని విధాలుగా సానుకూలంగా ఉన్నాయి, ఖచ్చితంగా నాకు విద్యాశాఖ మంత్రి ఇస్తారని ఈయన ప్రచారం చాలా పెద్ద ఎత్తున ఆ రోజు మరి చేసుకున్న నియోజకవర్గంలో వేదికల కూడా మీద కూడా చెప్పుకున్నాడు. మొన్నటికి మొన్న ఏమన్నాడంటే నాకు హోంశాఖ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది, నేను దాన్ని చాలా బాగా అద్భుతంగా తీర్చిదిద్దుతా హోంశాఖ అయితే అని చెప్పిండు. మరి హోంశాఖ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, రెండు ఎవరి దగ్గర ఉన్నాయంటే ప్రస్తుతానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఆయన పరిధిలో ఉన్నాయి, ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నాడు. సో ఈ నిన్న కాక మొన్న ఏమన్నాడంటే నేను అడుక్కుడు అవుతుంది వేదికల మీద, ప్రభుత్వాన్ని మొరపెట్టుకుంటున్నా కానీ ప్రభుత్వం నన్ను చూస్తలేదు, పట్టించుకుంటలేదు, మరియు ఒకే ఇంట్లో ఇద్దరు సోదరులకు ఎందుకు మంత్రి పదవి రావద్దు అని కూడా అన్నాడు. ఒక క్రికెటర్ను కూడా పోల్చి కూడా ఆయన మాట్లాడిండు. మరి ఆ ఒక్క ఇంట్లోనే ఇద్దరు క్రికెటర్లు ఉన్నప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు మంత్రులు కూడా వచ్చే నష్టమైంది అని కూడా ఈయన మాట్లాడినట్టు కూడా మనం చూసినాం. ఈయన మరి వాస్తవంగా మునుగోడు నియోజకవర్గంలో గతంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని బీజేపీ పార్టీలోకి వెళ్ళిండు. ఈ నేపథ్యంలో కూడా కొద్దిగా ఇస్తలేరని కూడా కొద్దిగా టాక్ వస్తుంది. మరొకవేళ ఈయనకి ఇస్తే కనుక ఉన్నటువంటి నల్గొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానికంగా మొన్నటి మొన్న నామినేట్ అయిన ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కావచ్చు, వాళ్ళు కూడా అడుగుతున్న నేపథ్యంలో ఈయనకి ఇయ్యలేకపోతున్నామని చెప్తున్నారు. ఈ అంశం ఇట్లా ఉంటే ప్రేమ్ సాగర్ అంటే ఈయన మంచిర్యాల జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి ఈయనకు సంబంధించి ఈయన చాలా సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో గతంలో ఎమ్మెల్సీ చేసిండు, ఇక చాలా సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. మరి ఈయన ఏమంటున్నాడంటే నాకు ఎట్లా చూసినా కూడా ఖచ్చితంగా నాకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి, నాకు ఏదైతే మంత్రికి కావాల్సినటువంటి అర్హతలు అన్నీ ఉన్నాయి, నియోజకవర్గంలో కావచ్చు ఇటు జిల్లాలో చూసుకుంటే నేను చాలా సీనియర్ నాయకుడిని, ఖచ్చితంగా నాకు వేయాలి, నాకు పోటీగా ఉన్నటువంటి ఎవరైతే వివేక్ కావచ్చు, వినోద్ కావచ్చు, వాళ్ళు ఆల్రెడీ వంశం వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కనుక చాలా వరకు కూడా పదవులు ఉన్నాయి. సో నా కుటుంబానికి సంబంధించి ఎలాంటి పదవి లేదు, ఖచ్చితంగా నేనే అర్హుడిని, నేనే సీనియర్ నాయకుడిని, ఏ ప్రాతిపదికన చూసుకున్నా కూడా ఓపెన్ కేటగిరీలో చూసుకున్నా కూడా జిల్లాకు సంబంధించి నేనే మంత్రి అవుతా అని కూడా ఈయన ప్రేమ్ సాగర్ రావు చెప్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే వివేక్ వెంకట స్వామికి సంబంధించి మరి కూడా ఈ వివేక్ వెంకటస్వామికి సంబంధించి కూడా ఈయన కుమారుడికి సంబంధించి వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీగా కొనసాగుతున్నాడు. ఈయన ఆల్రెడీ ఒక టికెట్, ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు. ఈయన గతంలో మరి చాలా పార్టీ టీఆర్ఎస్ పోయిండు, ఆ తర్వాత బీజేపీ పార్టీ కూడా వెళ్ళిండు. పార్టీలు తిరిగిండు అనే నేపథ్యంతో మరి వెనుక పెడుతుర్రా లేకపోతే ఇంకేమన్నా పరిణామాలు చోటు చేసుకున్నాయా తెలియని విషయం. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అత్యంత సంపన్నుల్లో ఈయన ఒకడు, పెట్టుబడి పెట్టగలుగుతాడు కాబట్టి మనకి ఈయనకి ఇద్దామా అని ఆలోచన ఉన్నది. కాకపోతే ఈయన సోదరుడు, ఈయన తనయుడు అయినటువంటి వంశీకృష్ణ పెద్దపల్లిలో ఎంపీ టికెట్ తీసుకొని ఎంపీగా గెలిచిండు. సో ఇంకో పక్క చూసుకుంటే మరి ఈయన సోదరుడు వినోద్ కూడా ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. సో ఒకవేళ వివేకును కనుక మినిస్టర్ కనుక చేస్తే మొత్తం కూడా కుటుంబ పాలన కొనసాగే అవకాశం ఉందంటూ కూడా ఇక్కడ ఇండైరెక్ట్గా ప్రేమ్ సాగర్ రావు అయితే ప్రభుత్వాన్ని కొంతవరకు అయితే చెప్తున్నట్టు మొరపెట్టుకున్నట్టు కూడా అర్థమవుతుంది. ఈ రకంగా చూసుకుంటే మరి వీళ్ళందరూ కూడా ఏదైతే మరి నిన్న జరిగినటువంటి ఏదైతే సిఎల్పి మీటింగ్కి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా హాజరు కాలేదు. ఇది చాలా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే మరి ముగ్గురు కూడా రేస్లో ఉన్నారు, ముగ్గురు కూడా ఏదైతే వేదికల మీదనే డైరెక్ట్ కూడా అడుగుతున్నారు. చాలా వరకు కూడా ఈ ముగ్గురు సంబంధించి కూడా చాలా కాలంగా వీళ్ళ ఏదైతే ఫ్యామిలీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి వివేక్ కావచ్చు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, గత కొద్ది ఏళ్ళ నుంచే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న ఆ మధ్య కాలంలో పార్టీలు చేంజ్ అయ్యారు. మరి వీళ్ళకే ఇస్తారా? ఇంకా ప్రత్యామ్నాయంగా కూడా ఆదిలాబాద్ చూసుకుంటే వెడ్మ బొజ్జు అనే ఎమ్మెల్యే ఉన్నారు, ఆయనకి ఇస్తారా? లేకపోతే ఆదిలాబాద్ సంబంధించి ఇంకొంతమంది కూడా ఎమ్మెల్యేలు సీనియర్గా ఉన్నారు, మరి వాళ్ళకి ఇస్తారా అని కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఎట్లా చేసైనా రాజగోపాల్ రెడ్డికి సంబంధించి ఉన్న సమాచారం ఏంటంటే మరి ఈయనకి ఇచ్చే అవకాశాలు లేవని కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా పార్టీని దాటి లైన్ క్రాస్ చేసి మాట్లాడితే ఖచ్చితంగా మీ మీద చర్యలు తీసుకుంటామని కూడా రేవంత్ రెడ్డి హెచ్చరించినట్టయితే చాలా స్పష్టంగా కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఇక ఇంకోటి ఏంటిదంటే జూనియర్ కాలేజీలకు మంగళం, కొత్తగా ఏర్పాటయ్యే పబ్లిక్ స్కూళ్ళలో కలిపేసే యోచన సర్కారుకు సిఫార్సు చేసిన తెలంగాణ విద్యా కమిషన్. ప్రతి మండలంలో 3 పాఠశాలల ఏర్పాటుకు ప్రతిపాదన. ఇక సిఫార్సులను వ్యతిరేకిస్తున్న అధ్యాపకుల సంఘం ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే అంశాలు ఒక్కసారి చూద్దాం. మరి రాష్ట్రంలో గ్రామీణ నిరుపేద విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కనుమరుగు కానున్నాయా? 50 ఏళ్లకు పైబడిన కాలేజీలు కాలగర్భంలో కలవనున్నాయంటే పరిస్థితి చూస్తే అవునని అనిపిస్తున్నది. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలను ఎత్తివేయాలని తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. కొత్తగా ఏర్పాటు చేసే తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళలో విలీనం చేయాలని ప్రతిపాదించింది. ఈ మేరకు ఇటీవలే కమిషనర్ కమిషన్ సర్కారుకు నివేదిక సమర్పించింది. రాష్ట్రంలో ప్రతి మండలంలో 3 పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని, వీటిలో నర్సరీ నుంచి ఇంటర్ వరకు నిర్వహించాలని సూచించింది. ఒక్కో పబ్లిక్ స్కూల్ను 1500 మంది విద్యార్థులతో నిర్వహించాలనేది, 10వ తరగతి విద్యార్థులకు టీసీలు లేకుండా ఇంటర్ కాలేజీల్లో ప్రవేశాలు కల్పించాలని సిఫార్సు చేసింది. ఒకే ప్రాంగణంలో ల్యాబ్లు, ఆట స్థలం, డైనింగ్ హాళ్లను ఉమ్మడిగా వాడుకునేలా ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నట్టు ఇక్కడ చూడొచ్చు. ఇక ఒకవేళ కనుక మనం మా విషయం ఏంటంటే ఇప్పుడు 10th class అంటే మనం ఎస్ఎస్సి ఇప్పుడు ఉన్నటువంటి బోర్డ్ ఎగ్జామ్ సంబంధించి కూడా విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున దీనికి కష్టపడి చదివి ఎగ్జామ్ రాస్తుంటారు. ఇక గతంలో మనం చూసినాం ఏదైతే కోవిడ్ సమయంలో విద్యార్థులు చాలా వరకు కూడా మరి అప్పుడు పాస్ అవుట్ అయినటువంటి విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉండే, మరి పరిణామాలు ఎట్లా చోటు చేసుకున్నాయని ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇక మరి ఓపెన్గా మాట్లాడుతూ కొంతమంది ఫీల్ అవుతారు కావచ్చు, కానీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పిల్లలు కూడా కొద్ది వరకు అయితే చదువులో వెనుకబడ్డారు అనేది మాత్రం వాస్తవం. సో ఆ నేపథ్యంలో ఒకవేళ 10th కనుక ఎగ్జామ్ కనుక ఈ ఎస్ఎస్సికి సంబంధించి ఎగ్జామ్ కనుక తీసేసి డైరెక్ట్ ఇంటర్మీడియట్ కనుక పంపిస్తే, అంటే ఇదెందుకు చెప్తున్నా అంటే ఈ మధ్య కాలంలో ఎస్ఎస్సి ఎగ్జామ్ ఏదైతే బోర్డ్ ఎగ్జామ్ ఉంటుందో అది తీసేసి డైరెక్ట్ ఇంటర్ చదువుకునే వెసులుబాటు కల్పిస్తే ప్రభుత్వం అని కూడా లీక్లు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఒకవేళ కనుక 10th exam కనుక తీసేసి డైరెక్ట్ ఇంటర్మీడియట్కే ప్రమోట్ చేస్తే పరిణామాలు మాత్రం వేరే విధంగా ఉంటాయి. ఒక్కసారి మాట్లాడుకుందాం. గతంలో 10th class సంబంధించి కూడా బోర్డ్ ఎగ్జామ్ ఉంటుండే, విద్యార్థులు మాత్రం చాలా శ్రమించి చాలా కష్టపడి 7th class pass కావాలి, పాస్ అయితేనే మేము 8th promote అవుతాం, తర్వాత 9th, తర్వాత 10th అనే అభిప్రాయం ఉంటుండే. మరి ఈరోజు 7th class board exam తీసేయడంతో చాలా వరకు కూడా 7th class సంబంధించి కూడా విలువలు కూడా తగ్గిపోయినాయి. 7th class అంటే ఇక సాధారణ విద్యా విధంగానే ఉన్నది. ఇక ఒకవేళ వాళ్ళు గవర్నమెంట్ సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేసినా కూడా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అందరికీ తెలిసిన విషయమే. ఈ 7th class తీసేసినాక 10th class అనేది ప్రత్యామ్నాయంగా మారింది. ఈ 10th క్లాస్లో విద్యార్థులు చాలా వరకు అంటే 10th class అయిపోయిన అంటే 10th class వరకు చాలా మంచిగా చదివి మరి ఆ తర్వాత ఇంటర్మీడియట్లో ఏ సబ్జెక్ట్ చేస్తే బాగుంటుంది, ఏది చేస్తే బాగుంటుంది అని ఒక నిర్ణయానికి వస్తుండే. ఆ తర్వాత వాళ్ళ అంటే శక్తి సామర్థ్యాలను అన్నీ చూసుకొని తర్వాత ఎంపీసీలో జాయిన్ కావాలన్నా, లేకపోతే బైపీసీలో జాయిన్ కావాలన్నా, లేకపోతే సిఈసీలో జాయిన్ కావాలన్నా, లేకపోతే హెచ్ఈసీలైనా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సబ్జెక్టులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఏది చదువుకుంటే బాగుంటుందని ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే 10thలో వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని అక్కడ ఒక ప్రణాళిక రూపొందించుకొని ఈ ఏదైతే ఇంటర్మీడియట్లో ఈ గ్రూప్లో జాయిన్ అవుతుండే, ఈ 10thకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఉంటుండే. మరి ఇప్పుడు వస్తున్నటువంటి సిచ్యువేషన్ల నేపథ్యంలో ఒకవేళ కనుక 10th exam కనుక తీసేస్తే పరిస్థితులు మాత్రం విద్యార్థులు మాత్రం చాలా వరకు ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా విద్యార్థులు కూడా చాలా వరకు వాళ్ళకు ఏదైతే స్టాండర్డ్ కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకు ఏదైతే విద్యకు సంబంధించిన ఉంటాయో అవన్నీ కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు కూడా చదువులో కొద్దిగా వెనుకబడిపోయే అవకాశాలు ఉంటాయి. సేమ్ 7th class ఏ విధంగా అయిందో అదేవిధంగా 10th class కూడా అదే విధంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి డైరెక్ట్ ఇంటర్మీడియట్ తీసేసి కూడా ఇవన్నీ కూడా మరి ఏదైతే 10+2 విధంగా మార్చే అవకాశాలు ఉన్నట్టు కూడా అర్థమవుతుంది. మరి ఇది కమిషన్ కూడా గవర్నమెంట్ కూడా సిఫార్సు చేసింది. మరి ఈ నేపథ్యంలో ఇక వాళ్ళు ఒక పిల్లోడు నర్సరీ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ నర్సరీ నుంచి మరి ఆ పిల్లాడు 12th వరకు చదవాలంటే ఏ విధంగా ఉంటాయి పరిస్థితులు ఒకసారి అర్థం చేసుకోండి. మరి విద్య అంటే స్టాండర్డ్ ఏ విధంగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి అనేది ఒకసారి తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే చాలా వరకు విద్యార్థులు స్మార్ట్ ఫోన్లకు చాలా వరకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఇక ప్లే గ్రౌండ్ సంబంధించి కూడా చాలామంది విద్యార్థులు వెళ్ళట్లేదు. కేవలం స్మార్ట్ ఫోన్లోనే వీడియో గేమ్లకు అలవాటు పడి ఎక్కడ కూడా బద్దకస్తులు అవుతున్న నేపథ్యంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కూడా కొద్ది వరకు ఆలోచించాల్సిన విషయమే. ఇక ధరకి కాపీ భూభారతి మారింది పేరే, మిగతాదంతా సేమ్ టు సేమ్. మార్గదర్శకాలు సహా అంశాలన్నీ ధరణిలోనివే. 33 మాడ్యూల్స్ను అరకు తగ్గించినట్టు ప్రభుత్వం గొప్పలు. 6 మాడ్యూల్స్లోనే 33 మాడ్యూల్స్లోని అంశాలను జోడింపు. భూభారతి విధి విధానాలు జారీ చేసిన రాష్ట్ర సర్కార్. ఇక కేవలం ప్రభుత్వం ఏం మార్పు అంటే ఏం చేసిందంటే మార్పు అంటే పేర్లు మార్చుడు తప్ప ప్రభుత్వం చేసింది ఏం లేదు. ప్రతి దగ్గర కూడా పేర్లు మార్చింది తప్ప మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఏమన్నా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడైనా మారినాయి అంటే మారలేదు. ఇక గతంలో ధరణి ఉన్నదాన్నే భూభారతి అని పేరు మార్చి దానికి ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున ఖర్చు చేసి వేదికలు అలంకరించి దాంట్లో ముఖ్యమంత్రి ప్రసంగించి ఇక ఓటర్లందరూ కూడా డైవర్ట్ చేసే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ ఊనుకున్నది మనకు కుల్ల కుల్లగా తెలిసిన విషయమే. ఇక లొసుగుల లోగుట్టు 400 ఎకరాల తనఖాలో వెక్కిరిస్తున్న విధానపర లోపాలెన్నో, ఫార్ములా రేస్పై గగ్గోలు, కేసులు మరియు ఉల్లంఘనలపై చర్యలేవి అంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. ఇక కంచగచ్చిబౌలి భూముల తనఖాలో సర్కారు ఉల్లంఘనలు, టీజీఐఐసికి హక్కులు రాకుండానే ప్రైవేట్ సంస్థకు తాకట్టు. మన ఇల్లుకు సంబంధించి ఒకవేళ ఇల్లు రిజిస్ట్రేషన్ కాకుండానే మన పేరు మీద కాకుండానే మనం ఎక్కడ కూడా తనఖా పెట్టలేము, అదేవిధంగా ఎవరు కూడా అమ్ముకోలేము. మరి ఇక్కడ టీజీఐఐసికి సంబంధించి వాళ్లకు ఆ భర్తీ కాకుండానే వాళ్ళకు ఎలాంటి ఆ పత్రాలు అందక ముందే మరి ప్రైవేట్ సంస్థకు ఎట్లా తాకట్టు పెట్టిర్రు, మరి ఏదైతే ఈ 10,000 కోట్లు ఎట్లా వచ్చినాయి అనే అంశాల మీద మరి జోరుగానైతే చర్చ నడుస్తుంది. తహసీల్దార్ ప్రమేయం లేకుండానే హక్కుల బదలాయింపు, నాలా మార్పు లేకుండానే చదరపు గజాల్లో టైటిల్ డిపాజిట్. ఇక జీవో నెంబర్ 571తో రెవెన్యూ నుంచి టీజీఐఐసికి భూమి మార్పు షరతులతో ప్రొసీడింగ్ జారీ చేసిన రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక వాటిని ఉపసంహరించి కలెక్టర్ నారాయణ రెడ్డి ప్రొసీడింగ్స్. నిషేధిత జాబితా నుంచి ఆ 400 ఎకరాల తొలగింపు ఏది? ప్రభుత్వం టీజీఐఐసికి రెవెన్యూ మధ్య ఒక్కరోజే 9 ప్రొసీడింగ్స్. సర్కారీ ప్రక్రియలో జరిగిన ఇన్ని తప్పుదాలకు బాధులెవరు? ఇక ఫార్ములా ఈ రేస్లో విధానపర లోపమంటూ ఏడాదిగా గాయి. మరి హెచ్సియు ఉల్లంఘనపై చర్యలేవంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. ఈ హైదరాబాద్ తెలంగాణకు అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చిన ఫార్ములా ఈ రేస్లో లేని లొసుగులు లేవో ఉన్నట్టు కాంగ్రెస్ నేతలు ఏడాదిగా గగ్గోలు పెడుతూనే ఉన్నారు. ఈ రేస్లో అకౌంట్ నుంచి అకౌంటు నగదు బదిలీ జరిగింది. ఆక్రమేమీ లేకపోయినా అవినీతి జరగకపోయినా హైదరాబాద్ మేలు కోసం తీసుకున్న ఓ తక్షణ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఏకంగా కేసు పెట్టింది. మరి కంచగచ్చిబౌలిలోని 400 ఎకరాల తాకట్టు వ్యవహారంలో విధిపర లోపాలు, ప్రభుత్వ తప్పిదాలు, కొక్కొల్లాలు, ఇక లెక్కలకు మించిన లొసుగులు, ఉల్లంఘనలు ఉన్నాయి. మరి వాటికి బాధ్యులెవరు? ఈ ప్రభుత్వం ఎవరిపై కేసులు పెడుతుందని కూడా ఇక్కడ చూడవచ్చు. ఏదైతే ఫార్ములా ఈ రేస్ సంబంధించి కేటీఆర్ ఆ రోజు ఈ ఫార్ములా ఈ రేస్ అనేది కూడా మన దేశం నుంచి పోవద్దనే నెపంతో ఆ రోజు సుమారు 400 కోట్లను మరి ఏదైతే 50 కోట్లు సారీ 50 కోట్లకు సంబంధించి అకౌంట్ టు అకౌంటే ట్రాన్స్ఫర్ చేసి అక్కడ ఎలాంటి ఏదైతే అవినీతి కూడా జరగలేనట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కేవలం కొద్దిగా అర్జెంట్ ఉండడం వల్ల అవి పోతున్నాయనే నేపథ్యంలో కొద్ది వరకైతే వర్క్ స్పీడ్ అప్ చేయడం వల్ల వీళ్ళు దాన్ని మరి పూర్తి మొత్తంలో పెద్ద అవినీతి జరిగింది. ఈ ఇంత మించిన అవినీతి దేశంలో ఎక్కలేదన్నట్టయితే చూపెట్టారు. మరి ఇక్కడ చూసుకుంటే కేవలం ఏదైతే మరి మాటతోటే వీళ్ళు మరి టీజీఐసిసికి వీళ్ళకి ఎలాంటి హక్కులు రాకుండానే ప్రైవేట్ కంపెనీకి తాకట్టు పెట్టిరు. మరి ఏ కంపెనీకి తాకట్టు పెట్టిర్రు అనే అంశాలు కూడా బయటికి రాలేదు. ఐసిఐసికి తాకట్టు పెట్టిర్రు అనేమో ఏదైతే టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు, మేము మాకెవరు కూడా తాకట్టు పెట్టలేదనో ఆ ఐసిఐసిఐ బ్యాంక్ ఏమో చెప్తున్నది. మరి తాకట్టు ఎవరికి పెట్టిర్రు? 400 ఎకరాలకు సంబంధించి 10,000 కోట్లు ఎక్కడి నుంచి పట్టుకొని వచ్చారు? ఆ 10,000 కోట్లలో కేవలం 5,000 కోట్లు మాత్రమే రైతులకు ఇచ్చారు. మరి మిగతా 5,000 కోట్లు ఏం చేసిర్రు అనే అంశాలు కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వం చెప్తలేదు. మరి దీని వెనుక చాలా పెద్ద విషయాలు అయితే దాగున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా బయట పెట్టట్లేదు అంటేనే మరి ప్రతిపక్షాల మీద ఎప్పటికప్పుడు నోరు పారేసుకునేటువంటి అధికార పక్ష నేతలు మరి దీని మీద ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ఇక మామిడిపల్లి రైతులకు మద్దతు, నమస్తే కథనం సంచలనం, రైతు సంఘాల సాంఘిభావం. మాజీ మంత్రి సబితను కలిసి గోడు వెళ్లబోసుకున్న బాధితులు రైతుల పోరాటానికి బీఆర్ఎస్ తరఫున సహకరిస్తానని భరోసా. రైతుల వినతిని పరిశీలించి కలెక్టర్కు నివేదిస్తానన్న తహసీల్దారు. ఇక మనం చెప్పినాక రంగారెడ్డి జిల్లా మామిడిపల్లి రైతులకు సంబంధించి మరి అక్కడ కూడా భూమి కూడా మొత్తం కూడా సేకరించి ప్రైవేట్ కంపెనీలకు దారదత్తం చేయబోతున్నారు రేవంత్ రెడ్డి అని కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు. నిన్ననే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని కూడా కలిసి మరి వాళ్ళ గోడు కూడా వెళ్ళబోసుకున్నారు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా మరి ఇప్పటికిప్పుడు తెలిసినట్టు విషయం ఏంటంటే రైతులు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారని కూడా మనకు అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మరి అన్ని విషయాల మీద ఒకసారి ఆలోచించి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలు ఏ విధంగా ఉన్నాయి, మరి ప్రభుత్వం చెప్పేది ఏంటిది, చేసేది ఏంది అనేది ఒకసారి ఆలోచించి ఇక కొన్ని మీడియా ఛానల్ సపోర్ట్ చేయకపోవచ్చు, ఖచ్చితంగా YRTV అయితే ఎల్లవేళ కూడా మీకు ఖచ్చితంగా మీకు తోడుగుంటుంది, ఖచ్చితంగా నిలదీస్తుంది. రైతులు కావచ్చు ఎవ్వరు కూడా అధైర్యపడకండి, ప్రభుత్వాన్ని నిలదీయండి. మనకు అడిగే హక్కు ఖచ్చితంగా మన మీద ఉన్నది, మనకు బాధ్యత ఉన్నది, ఖచ్చితంగా ప్రశ్నిద్దాం ప్రభుత్వాన్ని. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. సో YRTV సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మాకు తెలియజేయండి, మేము కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తాం.